అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాటర్ వరల్డ్కి వస్తారనమాట. ఇంకా అమర్ అయితే బాగీని పట్టుకొని నడుస్తూ ఉంటాడు. అయినా బాగి ఇక్కడ ఎవరో పరిగెత్తుతామన్నారు అనేసి అమర్ అంటూ ఉంటే, అయ్యా మహాప్రభు నేను పరిగెత్తాలనుకున్నాను కానీ కుదరడం లేదు అనేసి బాగి అంటదనమాట. నన్ను ఏమన్నా హెల్ప్ చేయమంటావా అనేసి అమర్ అంటూ ఉంటే, మీ హెల్ప్ నాకు అవసరం లేదు, మీ హెల్ప్ తీసుకుంటే ఇంటికి వెళ్ళాక నన్ను దెప్పి పొడుస్తారు అనేసి ఇంకా బాగి అయితే అమర్ చేయి పట్టుకొని కష్టంగా నడుస్తూ ఉంటుంది. ఇంకా అనామిక వచ్చేసి సార్ నేను చూసుకుంటానులే బాగి మేడంని అని చెప్తుంది అనమాట. సరే బాగి నేను పిల్లల దగ్గరికి వెళ్తానని చెప్పేసి అమర్ పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. అయినా బాగి సార్లో చాలా మార్పు వచ్చింది కదా అనేసి అనామిక అంటూ ఉంటే, అవునక్క ఆయన ఇలాగే నాతో జీవితాంతం ప్రేమగా ఉంటే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు అనేసి ఇంకా బాగి అంటూ ఉంటుందన్నమాట. అయినా బాగి అసలు నువ్వైతే పిల్లలకు తల్లివయ్యావు, ఆ ఇంటికి కోడలువయ్యావు, సార్కి నువ్వు వైఫ్గా కూడా ఉండాలా, సార్కి దగ్గర అవ్వాలి, అయినా ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు అనేసి అనామిక అంటూ ఉంటే, ఆ అక్క మనోహర్ని అయితే ఆయనకు దరిదాపులుగా కూడా రాకుండా చూసుకుంటాను, పిల్లల్ని అయితే ఇంకా బాగా చూసుకుంటానక్క అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, అయ్యో బాగి ఎప్పుడు ఇదేనా ఇంకా ఆలోచించు అనేసి అనామిక అంటూ ఉంటే, ఆ అక్క నాకు అర్థమైంది, ఇంకైతే ఆయన చూపు తిప్పుకోకుండా ఎప్పుడు అయితే నా చుట్టూ తిరిగేలాగా చేసుకోవాలి అంతే కదక్క అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, అయ్యో నా చెల్లి ఇంకా నువ్వు ఇంతకన్నా ఎక్కువ ఆలోచించలేవులే అనేసి అనామిక అంటూ, నేను ఒక ప్లాన్ చెప్తాను, ఎవ్వరూ లేకుండా నువ్వు సారు మాత్రమే జైంట్ వీల్ ఎక్కేలాగా చేస్తాను, నువ్వైతే ఇంకా భయపడుతున్నట్టు సార్ని గట్టిగా పట్టుకో అనేసి అనామిక అంటూ ఉంటే, అయినా కానీ అక్క నాకు జైంట్ వీల్ అంటే భయం లేదే అక్క అనేసి బాగి అయితే అంటదనమాట. అయ్యో బాగి అనేసి అనామిక కోపంగా చూస్తే, అర్థమైందక్క భయపడుతున్నట్టు నటిస్తూ ఆయన్ని పట్టుకుంటాను ఇంకా అనేసి బాగి అంటూ ఉంటే, ఆ టైంలో అయితే డ్యూయట్ వేసుకో అనేసి అనామిక అంటదనమాట. ఇంకా మన బాగి అయితే నిజంగానే అమర్తో డ్యూయట్ వేసుకున్నట్టు కలలు కంటూ ఉంటుందన్నమాట. ఇంకా అండ్ అమర్తో కలిసి డ్యాన్స్ వేస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇంకా బాగి బాగి కలలు కనద్దు, నువ్వు నిజం చేసుకో, నిజంగానే సార్తో డ్యూయట్ వేయాలి అనేసి అనామిక అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే మనోహరి రణ్వీర్కి కాల్ చేస్తానమాట. రణ్వీర్ వాటర్ వరల్డ్కి వచ్చావా అనేసి మనోహరి అంటూ ఉంటే, వచ్చేసాను అనేసి రణ్వీర్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంక అమర్ అయితే ఏంటి రణ్వీర్ వాటర్ వరల్డ్కి రానన్నావు ఇప్పుడు వచ్చావేంటి అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. ఏం లేదు అమర్, నా పని అయితే పూర్తయిపోయింది, ఒకసారి పిల్లల్ని పలకరిద్దామని వచ్చాను అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటాడనమాట. ఇంకో పక్క అయితే చిత్ర కూడా వస్తదనమాట. ఇంకా వినోద్తో కలిసి నడుస్తూ ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట చిత్ర కూడా. అయినా కానీ మనోహరి ఏదో ప్లాన్ చేస్తుంది, నేనైతే మనోహరి ప్లాన్ని క్యాష్ చేసుకోవాలి అనేసి చిత్ర అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.